Welcome to Masth Fashion అండి. సో మాది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. సో ఈ వీడియోలో అయితే మాత్రం చాలా చాలా మంచి మంచి శారీస్ చూపిస్తాను, మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా చూపిస్తానండి. కలెక్షన్స్ చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి. ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా జ్యువెలరీ డీటెయిల్స్ అడుగుతున్నారు, శారీ డీటెయిల్స్ అడుగుతున్నారండి. శారీస్ అయితే కనుక ఇక్తారా కడ్డీ జార్జెట్స్లో వచ్చినప్పుడు తీసుకున్నాను ఒక శారీ అయితే. జ్యువెలరీ మాత్రం నేను వేరే పేజ్లో కొన్నానండి. సో అది జ్యువెలరీకి సంబంధించింది ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళ పేరు చెప్తాను, ప్రమోషన్ కాదండి. చాలా మంది నాకు పర్సనల్గా నా ఎయిట్ వన్ ఫోర్ త్రీకి మెసేజ్ చేస్తున్నారని వీడియోలోనే షేర్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే నేను చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. శారీ కలెక్షన్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఫస్ట్ శారీ అండి, pure Mysore tissue brocade collections అండి. ఎంత బాగుందో కలెక్షన్ అయితే కనుక చాలా చాలా బాగుందండి. శారీ అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ, సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. శారీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీవింగ్ మిస్టేక్స్ అని పేరుకే కానీ మ్యాక్సిమం రావండి. ఎక్కడన్నా చిన్న చిన్న ఏమైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది మేడం. శారీ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. సో మంచి offer price madam, the best price ఇస్తాను ఇవాళ అయితే మాత్రం. సో మంచి బెస్ట్ ప్రైస్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ శారీస్ మొత్తం కూడా త్రీ ఫైవ్కి మనం సేల్ చేసినటువంటి కలెక్షన్స్ అండి. నా చాలా బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో చూడండి. Only two five. ఈ వీడియో చూసి ఈ శారీ పర్చేస్ చేసుకునే వాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకుంటే తీసుకోండి. సో ఇందులో నాకు ఖరీదు కూడా వస్తుందండి, అంతేను, సింగిల్ రూపీ కూడా ప్రాఫిట్ రాదు. ఓన్లీ జస్ట్ టూ ఫైవ్కి సేల్ చేస్తున్నాను. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. మంచి వరలక్ష్మి వ్రతానికి కానీ, సో అట్లా తర్వాత చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి తీసుకోండి. చాలా బాగుంది శారీ అయితే. టూ ఫైవ్కే క్లోజ్ చేస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాను. Next madam, my favourite combination black and pink colour combination అండి. హెవీ రంకాడా డిజైన్ వస్తుంది. ఈ వీడియోకి మాత్రమే ఈ ప్రైజెస్ అండి, తర్వాత వాటికి అయితే ఉండవు. ఆఫర్సే ఆఫర్స్, చాలా బెస్ట్ ఆఫర్ అయితే ఇచ్చాను. టూ ఫైవ్కి క్లోజ్ చేస్తున్నాను. ప్యూర్ మష్రూమ్స్ అండి, హ్యాండ్లూమ్ పీసెస్. కలెక్షన్ అయితే బీభత్సంగా ఉంటుంది, చాలా బాగుంది చూడండి. హైట్ కానీ పన్నా కానీ లెంత్ కానీ అసలు స్మూత్నెస్ అండి. ఫ్యాబ్రిక్ ఏంటి, ఫాలింగ్ మెటీరియల్ మేడం, చాలా చాలా బాగా వచ్చింది శారీ చూడండి ఎంత బాగుందో పీస్ అయితే. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. ఏ కలర్ వేసుకున్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది శారీ. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది అసలు. Falling, light weight sari, full comfortable ఉంటుందండి. ఫుల్ కంఫర్టబుల్ ఉంది శారీ. కాంబినేషన్ చూడండి, వేసుకుంటే ఎంత బాగుంది అసలు. ఈచ్ శారీ కూడా బాగుంటుందండి. నేను వేర్ చేసి కూడా చూపిస్తున్నాను. ఓన్లీ టూ ఫైవ్ కే క్లోజ్ చేసేస్తున్నాను. Next black and parrot green combination, అద్దరిపోయింది మేడం శారీ అయితే. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్, ఓన్లీ టూ ఫైవ్ అండి, టూ ఫైవ్కే క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మేడం ప్యూర్ మష్రూ గాజీస్ అండి. కాంట్రాస్ట్ డైయింగ్, సింగిల్ డైయింగ్ కూడా కాదు, కాంట్రాస్ట్ డై కాస్ట్ ఎక్కువ పడుతుంది, అయినా కూడా టూ ఫైవ్కే క్లోజ్ చేస్తున్నానండి. బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాను. బ్లౌజ్ మీద ఇలా బుటాలు వచ్చినాయి. అసలు నా ఫేవరెట్ డిజైన్ శారీ అనమాట. హెవీ పీస్ మేడం, టూ ఫైవ్కే క్లోజ్ చేసేస్తాను. నచ్చితే తీసేసుకోండి. Black and pink combination, black ఎక్కువ చేపించానండి, బ్లాక్ బాగా వెళ్తుంది ఐటమ్ అయితే కనుక. కాంట్రాస్ట్ యాంటిక్ వీవింగ్ బుటా అండి. సో బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఒరిజినల్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ మష్రూ గాజీ. ఓకే, ప్యూర్ శారీ, ఒరిజినల్ క్వాలిటీ ఇస్తాను. ప్రొడక్ట్ మాత్రం క్రేప్ శారీని తీసుకొచ్చి గాజీ అని నేను చెప్పను. ఒరిజినల్ మష్రూ అయితే మష్రూ అనే చెప్తా, గాజీ అయితే గాజీ అనే చెప్తా. ఇవి మష్రూ గాజీస్ అండి, ప్యూర్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, చాలా బాగుంటుందండి item. Next madam blue and golden yellow colour combination, antique buta weaving అండి, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. జస్ట్ టూ ఫైవ్ కే క్లోజ్ చేస్తున్నాను, ఆఫర్స్ ఇచ్చాము. Next madam lavender colour combination అండి, దానికి వైలెట్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. డార్క్ నేరేడు కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సో మంచి లావెండర్ అండి, లావెండర్ కలర్ కాంబినేషన్, చాలా లైట్ వెయిట్ అండ్ చాలా ఫుల్ ఫాలింగ్ వచ్చింది. శారీ అంతా కూడా copper weaving, antique copper weaving రెండిటి కాంబినేషన్స్ అయితే ఇచ్చారండి. Very gorgeous piece, just two five K close చేస్తున్నా, నచ్చితే తీసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇంకొక కాంబినేషను, ఇదైతే త్రీ ఎయిటీకి తగ్గదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ బ్రొకెడ్, మరి కనిపిస్తుందో లేదో కానండి, గార్జియస్ ఉంది మేడం. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది. ఎంత బాగుందండి ఈ శారీ, సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. కలెక్షన్ అయితే పిచ్చ పిచ్చగుందండి. ఐటమ్ ఎంత బాగుందో చూడండి. కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు. ఓన్లీ టూ ఫైవ్ అండి. ఈ శారీ కాస్ట్ రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నాను. నచ్చితే మాత్రం వెంటనే గ్రాప్ చేసుకోండి. ఖరీదులకి ఇస్తున్నానండి item. Very grand and rich combinations అండి. సో కావాలంటే వెంటనే పిక్ చేసుకోండి. సింగిల్ పీసే ఉంది, అసలు డబల్ అనేది లేదు. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో. బ్లూకి యాంటిక్ కాంబినేషన్ అండి. ఇది కూడా హైలైట్ వస్తుంది. Please blouse border two five అండి. మంచి బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్ డీలు. ఇదైతే మాత్రం డెఫినెట్గా తీసుకోవాల్సిందండి. పాల మీగడ ఎంత స్మూత్ ఉంటుందో అండి, అంత ఫైనెస్ట్ క్వాలిటీ. అసలు ఈ డిజైన్ చూడండి అండి, ప్యారెట్ బర్డ్ అండ్ ఈ లీవ్ డిజైన్, పాల మీగడ ఎంత బాగుందోనండి ఫ్యాబ్రిక్ అయితే. అసలు ఆ స్మూత్నెస్ తగులుతుంటేనే ఎంత బాగుందోనండి. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ వచ్చింది, వేసుకున్నా కూడా చాలా బాగా లుక్ వస్తుందండి. శారీ అయితే మంచి పీస్ మేడం, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లైట్ మిస్టేక్ రావ, మ్యాక్సిమం రావు అసలు, మంచి ఫ్రెష్ మిక్స్లు. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుందండి పీస్ అయితే. వండర్ఫుల్ అంటే వండర్ఫుల్. చూడండి మీరే చూడండి ఎంత బాగుందో. చక్కగా నా జ్యువెలరీ కూడా భలే మ్యాచ్ అయిపోతుంది. చక్కగా చూడండి మంచి మ్యాచింగ్.
బాబా బాబా అదరగొట్టింది పో.
కరెక్ట్ మ్యాచింగ్ అండి. జ్యువెలరీ కూడా అసలు అలా సెట్ అయిపోయింది.
వేసి కట్టేసుకో.
ఓన్లీ టూ ఫైవ్ అండి కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. పొద్దు నుంచి ఒక వంద మంది అడుగుంటారండి జ్యువెలరీ డీటెయిల్స్, భలే సెట్ అయింది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, క్రేప్ మంచి ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీ అయితే కనుక కాంట్రాస్ట్, ఇది కొంచెం హైట్ తక్కువ వచ్చింది. ఫైవ్ టూ ఫైవ్ త్రీ ఉన్న వాళ్ళకే సరిపోతుంది ఈ ఒక్కసారి. అదర్వైజ్ మిగిలిన శారీస్ అన్నీ కూడా పెద్ద పన్నానేనండి, పెద్ద పన్నానే. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి సరిపోయింది. ఫైవ్ టు ఫైవ్ త్రీ వరకు వస్తుందండి. అదర్వైజ్ మిగిలిన శారీస్ అన్నీ కూడా ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ వాళ్ళకి కూడా సరిపోతాయి, ఫైవ్ ఎయిట్ వాళ్ళకి కూడా సరిపోయే పన్నాలు. ఇది మాత్రమే కొద్దిగా తక్కువ వచ్చిందండి. డిజైన్ కూడా చూడండి, ఈ కలర్లో ఇందాక ఒక పీస్ పెట్టాను. టోటల్గా ఈ కలర్లో two piece, most wanted colour combination, just two five K close చేసేస్తున్నాను. నెక్స్ట్ ప్యూర్ శారీస్ అండి, ప్యూర్ గాజీ సాటిన్. ఇది ఈ ఫ్యాబ్రిక్ హెవీ డిజైన్ అండి, హెవీ డిజైన్, మంచి రంకాట్ కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగా వచ్చిందండి. పీస్ అయితే ఓవరాల్గా సూపర్ అంటే సూపర్గా ఉంది. టూ ఫైవ్ అండి, మంచి క్లోజ్ చేస్తున్నాను ఐటమ్. అసలు ఈ పీస్ చూడండి, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి, ఎక్స్ట్రాడినరీగా వచ్చింది కాంబినేషన్ అయితే కనుక. So beautiful madam, cost two five only, two ఫైవ్కే close చేస్తున్నా. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి, మంచి వైలెట్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఎంత బాగుంది అసలు కాంబినేషన్ అయితే, చాలా చాలా బాగుందండి కాంబినేషను, ఎక్స్ట్రాడినరీ ఉంది. ఫేవరెట్ కాంబినేషన్. టూ ఫైవ్కి మంచి ఆఫర్ ప్రైస్ అండి. కావాలంటే చెక్ చేసుకోండి, బిఫోర్ అన్ని వీడియోల్లో two eight three five compulsory ఉంటుంది. టూ ఫైవ్ ఇవాళ తగ్గించి పెట్టింది. So thank you so much. Please do like, like చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తే ఒకసారి క్లిక్ చేయండి, కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. మరొక బ్లాక్ బస్టర్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.